అందరికీ ముందుగా నా ఉద్యమ జైభీములు. నా పేరు are Ramappa Naik. నేను జైభీమరావు భారత పార్టీ అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, జైభీమరావు భారత పార్టీ అధినేత అయినటువంటి మన్యం శ్రీ జడ శ్రావణ్ కుమార్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల మీద జరుగుతున్నటువంటి దాడుల కోసం నిత్యం అనుక్షణం డిబేట్ల ద్వారా ఎప్పటికప్పుడు ప్రజలకు ఒక సందేశం ఇస్తూ, ఒక మెసేజ్గా వాళ్ళకు అందిస్తూ న్యాయ పోరాటం చేస్తున్నటువంటి మన అధినేత శ్రీ జడ శ్రావణ్ కుమార్ గారి సారథ్యంలో మనమందరం కలిసి నడవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందనేది కూడా తెలియజేస్తూ, అలాగే రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బహుజనులందరూ ఏకమై జై భీమరావు భారత పార్టీ అధినేత జడ శ్రావణ్ కుమార్ గారు చేస్తున్నటువంటి పోరాటంలో మీరు కూడా భాగస్వాములై ఆయన వెంటి నడిచి ప్రతి ఒక్కరు కూడా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాజ్యాధికారాన్ని తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల మీద ఉన్నది కూడా తెలియజేసుకుంటున్నాను.